సోదరులారా, ఈరోజు ఇది ఇప్పటికి 2 దశాబ్దాల నుంచి, అంటే ఇది 20వసారి సంగం నుంచి తిరుమలకి 156 కిలోమీటర్ల పాదయాత్రగా 4 రోజుల్లో పూర్తి చేసుకోవడం జరుగుతుంది. 2006లో మొదలుపెట్టాము. ఇప్పటికి ఇది 20వ సంవత్సరం జరుగుతుంది. మొట్టమొదట 13 మందితో మొదలుపెట్టిన ఈ కార్యక్రమం ఈరోజు 70 మంది, 80 మంది అనేది ఇన్ఫినిటీగా ఉంది లెక్కైతే. ఇంకా పెరగాలి, ఇంకా జనాభా భక్తిభావం పెరుగుతూ ఇంకా ఎక్కువ మంది తిరుమల పాదయాత్రకు రావాలని కోరుకుంటూ, ప్రజలందరూ సుఖశాంతులతో, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటూ ఈ యొక్క పాదయాత్రని ప్రారంభిస్తున్నాం. ఈ పాదయాత్రకి మొదటి నుంచి కూడా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఓం నమః శివాయ.
ఈరోజు సంగం మండలం కేంద్రం నుంచి మా మిత్రుడు మాగం గిరిబాబు ఆధ్వర్యంలో 2006 సంవత్సరం నుండి మరి ప్రతి సంవత్సరం సుమారు 20 సంవత్సరాల నుండి మరి సంగం మండలంలోని పలు గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో మరి సుమారు 70-80 మంది పాదయాత్రగా వెళ్ళడం, 3-4 రోజులు నడిచి మరి కొండపై చేరుకొని ఆ కలియుగ దైవం మరి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం, ఈ సంగం మండల ప్రజానీకం అందరూ కూడా సుఖంగా ఉండాలని, ప్రశాంతంగా ఉండాలని, పైరు పంటలు బాగా పండాలని మరి ఆకాంక్ష మరి మాగంగిరి గారికి కలగడం, మరి ఆయన్ని సహకరించి మరి మండలంలోని మిగిలిన ఆ పరివారం అందరం కూడా పాదయాత్ర మంచి మనసుతో చేయడం చాలా శుభపరిణామం. మరి ఈ కార్యక్రమానికి మరి హాజరైనటువంటి మండల మరి సీనియర్ టీడీపీ నాయకులు రవీంద్ర రెడ్డి గారు, మరి అదేవిధంగా అందరూ ప్రముఖ పెద్దలందరూ కూడా రావడం చాలా సంతోషం. మరి మాగంగిరి వాళ్ళ బృందం మరి చాలా ప్రశాంతంగా మరి దేవుడు మరి వెంకటేశ్వర స్వామి సన్నిధికి చేరుకొని మరి ఆయన ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఈ సంగం మండల ప్రజానందాన్ని మంచిగా చూడాలని చెప్పి కోరుకుంటూ నమో వెంకటేశాయ.